ప్రభుత్వ ఉద్యోగికి సాయం కల్పించిన రాష్ట్ర ప్రభుత్వం. కోమాలో ఉన్న కానిస్టేబుల్కు రాష్ట్ర ప్రభుత్వం భరోసా. వైద్య ఖర్చులకు 10 లక్షల మంజూరు. ఆంధ్రప్రభకు కృతజ్ఞతలు తెలిపిన బాధిత కుటుంబ సభ్యులు. అధైర్యపడొద్దు, అండగా ఉంటాం అంటూ కథనం అయితే రాశారనమాట. అధైర్యపడొద్దు, అండగా ఉంటామనే ఆంధ్రప్రభ కథనానికి రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది. కోమాలో ఉన్న ప్రభాకర్కు మెరుగైన చికిత్స అందించాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గత నెల అన్నమయ్య జిల్లా పర్యటన సందర్భంగా రేణిగుంట విమానాశ్రయానికి రాగా కానిస్టేబుల్ సతీమణి ఆయన అయితే వేడుకున్నారు. పవన్ కళ్యాణ్ స్పందిస్తూ అధైర్యపడొద్దు, అండగా ఉంటానని, రాష్ట్ర ప్రభుత్వం మెరుగైన చికిత్సకు సాయం అందిస్తానని భరోసా ఇచ్చారు. అందులో భాగంగానే 10 లక్షలను వైద్య ఖర్చుల నిమిత్తం బాధిత కుటుంబానికి అందజేసిందనమాట. వివరాల్లోకి వెళ్తే సత్యవేడు నియోజకవర్గం పిచ్చాటూరు మండలం మూడియూరు పంచాయతీకి చెందిన ప్రభాకర్ కేవీబీపురం పోలీస్ స్టేషన్లో విధులు నిర్వర్తిస్తూ ఉన్నాడు. ఇంటి నుంచి కేవీబీపురం వెళ్తున్న సమయంలో గుర్తు తెలియని వాహనం ఢీకొని తీవ్రంగా గాయపడి కోమాలోకి వెళ్ళిపోయాడు. చికిత్స ఆర్థిక భారం కావడంతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తిరుపతి పర్యటన సమయంలో ఆయన సతీమణి కలిసి తన భర్త పరిస్థితిని వివరించింది. దీంతో పవన్ కళ్యాణ్ స్పందించి తన పిఏ ద్వారా పూర్తి వివరాలు సేకరించి జిల్లా కలెక్టర్ ధృవపత్రాలు సిద్ధం చేసి పంపించాలని ఆదేశించారు. దీంతో తహసీల్దార్ ఆగమేఘాల మీద నివేదిక సిద్ధం చేసి రెవెన్యూ డివిజనల్ జిల్లా పరిపాలనా కార్యాలయానికి పంపడంతో పాటు 2 వారాల్లో LOC letter of acceptancy credit మంజూరు చేసినట్లయితే కుటుంబ సభ్యులు తెలిపారు. తన భర్త మెరుగైన చికిత్స కోసం సీఎం చంద్రబాబుతో మాట్లాడి 10 లక్షలు మంజూరు చేయించిన పవన్ కళ్యాణ్, శ్రీకాళహస్తి జనసేన పార్టీ ఇన్ఛార్జి కోట వినును వీరందరినీ కూడా ఈవిడైతే కృతజ్ఞతలు తెలపడం జరిగిందనమాట. సో ఏది ఏమైనా ఉద్యోగికి సంబంధించి ప్రమాదం జరిగితే 10 లక్షలు అయితే ఇవ్వడం జరిగింది ప్రభుత్వం. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.